మేషరాశి వారు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మీ జీవితంలో సాధారణ సంవత్సరం కాదు. ఇది మీకోసం సిద్ధంగా ఉన్న ఒక నిర్ణయాత్మక మలుపు. ఇప్పటి వరకు నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని మీరు అడిగే ప్రతి ప్రశ్నకి ఏడాది సమాధానం ఇవ్వబోతుంది అని పండితులు అంటున్నారు. కొన్ని సంవత్సరాలుగా మన జీవితంలో కేవలం గడిచిపోతాయి. కొన్ని సంవత్సరాలు మన గతాన్ని మూసేసి భవిష్యత్తుని తెరిచే తాళం చెవి లాంటివనే చెప్పాలి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మేషరాశి వారికి అలాంటి సంవత్సరం. ఇప్పటి వరకు మీరు ఎంత కష్టపడ్డారు, ఎంత నిజాయితీగా ప్రయత్నించారు, ఎంత సహనం చూపించారు, అన్నీ చేసినా కూడా ఫలితం రాకపోయిందా? డబ్బు వస్తుంది కానీ నిలవదు, అవకాశం వస్తుంది కానీ చేతుల్లోంచి జారిపోతుంది, గౌరవం రావాలి కానీ చివరి నిమిషంలో తగ్గిపోతుంది. ఇది మీ తప్పు కాదు, ఇది మీ అశక్తి కాదు, ఇది మీ అదృష్టం ఆలస్యంగా స్పందించిన కాలం మాత్రమే అని పండితులు అంటున్నారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అదే అదృష్టం మీ ముందు నిలబడి ఇప్పుడు నా టైం వచ్చింది అని చెప్పబోతుంది. ఈ ఏడాది మేషరాశి వారి జీవితంలో ఒకేసారి రాజయోగం, ధనయోగం అదే సమయంలో ఊహించని విపరీతమైన మార్పులు ప్రారంభమవుతాయి. ఇవి సాధారణ మార్పులు కావు. ఇది మీ జీవితమేనా ఇది అనేలాగా మీరు చేసేలా కొన్ని మార్పులు అయితే ఉంటాయి. అంటే ఇవాళ మన video వచ్చేసి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మేషరాశి వారికి అదృష్టం కలగాలంటే, రాజయోగం ధనయోగం విపరీతంగా కలగాలంటే ఏం చేయాలి అన్నది ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు అని పండితులు అంటున్నారు. ఈ ఏడాదండి ఇక ఏమిటంటే కొంతమందికి ఎప్పటి నుంచి ఆగిపోయిన డబ్బులు అనేవి అకస్మాత్తుగా చేతిలోకి పడతాయి. కొంతమందికి చిన్నదిగా కనిపించిన అవకాశం పెద్ద గేటుగా మారుతుంది. మరికొందరికి ఇన్నాళ్ళు తక్కువగా చూసిన వాళ్ళే ఇప్పుడు గౌరవంగా మాట్లాడటం మొదలు పెడతారు. మేషరాశి వారి విషయంలో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ప్రత్యేకం. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరం మొత్తం కూడండి అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే మీ రాశిని బట్టి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను అయితే పాటించాలన్నమాట. సంవత్సరం అంతా కూడా మీకు ఇక అదృష్టం ఐశ్వర్యం మీరు చేసిన పనిలో పట్టిందల్లా బంగారంలాగే ఉంటుంది. అయితే ఎలాంటి పరిహారాలు చేయాలి అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ విధమైన పరిహారాలు చేయటం వల్ల సంవత్సరం మొత్తం అదృష్టం ఐశ్వర్యం అనేది అయితే మీకు కలిసి వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎప్పుడైనా సరేనండి, సంవత్సర ఫలితాలు మొత్తం గురువు, శని, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి వాటి మీద ఆధారపడి ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరంలో మీకు ఈ జనవరి ఒకటవ తేదీ నుంచి అన్నమాట ఇంకా జూన్ ఒకటవ తేదీ వరకు గురువు మిథున రాశిలో ఉన్నాడు. మళ్ళీ జూన్ రెండవ తేదీన నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కర్కాటక రాశిలో ఉన్నాడు.
నవంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు గురువు సింహరాశిలో ఉంటాడు. అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరంలో నవగ్రహాల్లో గురువుకి మూడు పొజిషన్స్ అనేవి, అంటే మూడు స్థానాలు అనేటటువంటివి ఏర్పాటు చేయటం జరిగింది అని కూడా పండితులు అంటున్నారు. అంటే మూడు రాసుల్లో గురువు సంచారం అనేది మారుతూ ఉంటుంది ఈ సంవత్సరం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇంకా శనేశ్వరుడు విషయానికి వస్తే ఈ ఇరవై ఆరవ సంవత్సరం మొత్తం కూడా శనేశ్వరుడు ఏం చేస్తున్నాడు అని కనుక చూసుకుంటే మనకి మీనరాశిలోనే ఉన్నాడు అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఆయన సంచారం చేసుల్లో మార్పు ఏమీ లేదు. ఇక రాహుకేతువుల విషయానికి వచ్చి చూసుకుంటే కనుకండి, రాహుకేతువులు కూడా ఈ కొత్త సంవత్సరంలో జనవరి ఒకటవ తేదీ నుంచి అన్నమాట డిసెంబర్ ఐదవ తేదీ వరకు రాహు కుంభరాశిలో, కేతువేమో సింహరాశిలో ఉంటున్నారన్నమాట. డిసెంబర్ ఐదు తర్వాత అంటే ఈ సంవత్సరం చివర్లో డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఇక రాహువు మకర రాశిలోకి వెళ్తున్నాడు. దాంతోపాటు ఇంకా కేతు వచ్చేసి కర్కాటక రాశిలోకి వెళ్తున్నాడు అనమాట. ఇలా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరంలో సంవత్సర ఫలితాలు ప్రధానంగా అంటే ఈ నాలుగు గ్రహాల పొజిషన్స్ని బట్టే మనం చూసుకోవాలి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అవి వచ్చేసి రాహువు, కేతువు, గురువు, శని, వీటిని బట్టి ఆధారపడి ఉంటాయన్నమాట. అయితే ఈ జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏంటంటే ఎవరికైనా సరే గ్రహాలు సిద్ధించాలి అంటే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు ఏ రాసులతో ఆ గ్రహం ఉందో ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాలి అని చెప్పి పండితులు అంటున్నారు. కాబట్టండి మీరు ఎవరైనా సరే మీ రాసుల ఫలితాలు తెలుసుకునేటప్పుడు మీ రాశికి ఈ గ్రహాల సంచారం ఎక్కడ ఉంది అవి చూసుకున్నట్లయితే కనుక ఈ ఇరవై ఆరవ సంవత్సరంలో మీకు ఏ గ్రహ గ్రహాలు ఏ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు మీకు అనుకూలంగా లేవో చూసుకొని మీరు ఈ విధంగా పరిహారాలు చేసుకుంటే మీకు అదృష్టం అనేది, ధనయోగం అనేది, డబ్బు అనేది, ఇక మీరు చేసే పనులన్నీ కూడా అండి పట్టిందల్లా బంగారంలాగా సాగుతూ ఉంటాయి ఈ సంవత్సరం మొత్తం అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, ఇరవై ఆరు మొత్తం అదృష్టం, ఐశ్వర్యం, ధనం కలిసి రావాలంటే మేషరాశి వాళ్ళు పాటించాల్సిన ప్రత్యేకమైన విధి విధానాలు, పరిహారాలు ఏంటో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందండి మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. అంతేకాదండి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మేషరాశి వాళ్ళకి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరంలో జనవరి నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు గురువు మూడో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు అని పండితులు అంటున్నారు. మళ్ళీ జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు అన్నమాట నాలుగో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలనైతే ఇస్తున్నాడు అని కూడా చెప్పవచ్చు. అలాగే నవంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఐదవ సంచారం చేస్తూ అనుకూల ఫలితాలనైతే ఇస్తున్నాడు. అంటే మేషరాశి వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరంలో జనవరి ఒకటవ తేదీ నుంచండి అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు గురుబలం లేదు అని పండితులు అంటున్నారు. గురుబలం అనేది చివరి రెండు నెలల్లోనే ఈ సంవత్సరంలో మీకు వస్తుంది. మరి ఈ పది నెలలు గురుబలం లేకపోవటంతో మీకేం జరుగుతుందంటే, గురువు ఉద్యోగ కారకుడు, అలాగే గురువు వివాహ కారకుడు. అలాగే మేషరాశి వారి వాళ్ళకి ఏంటంటే పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగాలు రావు. ఆ రకంగా చూసుకున్న ఒత్తిడి పెరుగుతుంది ఉద్యోగం చేసేవారికి. అలాగే ఉద్యోగంలో మార్పులు అనేటటువంటివి ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కొత్త ఉద్యోగం వెతుక్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. అవి కూడా ఎంతకీ దొరకవు. ఎంత డబ్బు సంపాదించినా కూడా డబ్బు పరంగా కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు అనేవి అయితే ఎదురవుతూ ఉంటాయి. దానికి కారణం జనవరి నుంచి అక్టోబర్ వరకు మేషరాశి వాళ్ళకి ఈ గురుబలం అనేది చాలా తక్కువగా, అంటే అసలు లేదనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. మరి అలాంటప్పుడు గురుబలం పెంచుకోవాలంటే ఏం చేయాలి? గురువుకి సంబంధించిన సులభమైన పరిహారాలు అనేవి మీరు చేసుకోవాలి. అప్పుడు మీకు ఈ వివాహ సమస్యలు కానీ, డబ్బు సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ ప్రతి ఒక్క సమస్యలు తొలగిపోతాయన్నమాట. మీరు సంపాదించిన డబ్బు అయితే నిలబడుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళు పాటించాల్సిన శక్తివంతమైన అద్భుతమైన గురు పరిహారాలు ఏమిటంటే కనుక, గురువారం పూటండి మీరు నానబెట్టిన శనగల్ని కొద్దిగా పసుపు కలిపి ఏం చేస్తారంటే గోమాతకి ఆహారంగా తినిపించాలి అని కూడా పండితులు అంటున్నారు. అలాగే ప్రతి గురువారం కూడా అండి ఇక మీరు ఏం చేస్తారంటే తడిగంధాన్ని నుదుట బొట్టులాగా ధరించాలట. అలాగే గురువారం పూటండి మీరేం చేస్తారంటే శనగలు వేసి ఒక నువ్వుల నూనె దీపాన్ని వెలిగించి పెట్టినా సరిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. గురువారం ఉదయం ఈ ఒక్క మాట చెప్పండి. లేగంగానే లేచిన వెంటనే పళ్ళు తోమక ముందే మనసులో లేదా నోటితో మెల్లగా చెప్పండి, ఓం గురువే నమః అని తొమ్మిది సార్లు అండి. ఇది పెద్ద జపం కాదు కానీ గురుగ్రహాన్ని యాక్టివ్ చేసే మాట. అలాగే గురువారం పసుపు రంగు వస్తువుని స్పర్శించండి. పసుపు దుస్తులు లేదా పసుపు పువ్వు లేదా పసుపు కాగితం గురువారం రోజు ఒక్కసారి చేతితో తాకితే సరిపోతుంది. గురుశక్తిని మన వైపుకి తిప్పుతుంది అని పండితులు అంటున్నారు. అలాగే డబ్బు ఇవ్వలేకపోయినా పర్లేదు, గురువారం ఎవరైనా అడిగితే నీళ్ళు ఇచ్చినా చాలు దానంగా. ఇక గురుబలం చాలా వేగంగా పెరుగుతుంది ఈ విధంగా చేస్తే అని చెప్పి పండితులు అంటున్నారు. అలాగే గురువారం రోజు మేషరాశి వారికి అబద్ధాలు రావటం కోపం వల్ల సాధారణం, కానీ గురువారం మాత్రం ఎంత చిన్న విషయమైనా అబద్ధం చెప్పవద్దు అని పండితులు అంటున్నారన్నమాట. అలాగే గురువారం రోజు అండి మీరు అరటిపండు కానీ, శనగపప్పు కానీ లేదా పసుపు కలిపిన పాలు కానీ తీసుకుంటే గురుబలం మెల్లగా కానీ స్థిరంగా కానీ పెరుగుతుంది అని పండితులు చెప్తున్నారు.
ఈ విధమైన ఈ పరిహారాలు చేసుకుంటున్నట్లయితే మీకు గురుబలం పెరుగుతుంది, ధనపరంగా ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి, సంపాదించిన డబ్బు కూడా మీకు నిలబడుతుంది అని పండితులు చెప్తున్నారు. ఆ తర్వాత మేషరాశి వాళ్ళకి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరం మొత్తం కూడా అండి శని పన్నెండవ ఇంట్లో ఉన్నాడు. ఇక ఖర్చు స్థానంలో ఉన్నాడు. అంటే ఏలినాటి శని ప్రభావం మేషరాశి వాళ్ళకి ఇక టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొత్తం నడుస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకా ఈ ఖర్చు స్థానంలో శని ఏం చేస్తాడంటే రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోటండి మీకు వంద రూపాయలు కానీ ఖర్చు పెట్టించేలా చేస్తాడు అని కూడా పండితులు చెప్తున్నారు. పనిచేసే చోట నుంచి హండ్రెడ్ పర్సెంట్ కష్టపడితే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఫలితమే వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి పన్నెండవ ఇంట్లో శని సంచారం వల్ల విపరీతమైన ఖర్చులైతే మీకు ఉంటాయి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో. అలాగే పని ఒత్తిడి కూడా బాగా ఉంటుంది. వీటన్నిటి నుంచి బయటపడాలంటే మేషరాశి వాళ్ళు శనేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఈ పరిహారం అనేది చేయాలి. ప్రతి శనివారం కూడా రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలన్నమాట. వెళ్ళి రావి చెట్టు దగ్గర ఏం చేస్తారు అంటే కనుక నల్ల నువ్వులు కలిపిన నీళ్లు పోసేసి రావాలండి. అలాగే ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆవు పాలు కూడా పోయాలి అని పండితులు చెప్తున్నారు. ఆ తడి మట్టిని బొట్టులాగా తీసి పెట్టుకొని తర్వాత ఆ మట్టిని పొట్లాల్లో కట్టుకొని ఇంటికి తెచ్చుకోవాలి అని కూడా చెప్తున్నారనమాట. రోజంతా ఆ మట్టిని తడుపుకొని కంఠం దగ్గర అంటే గొంతు దగ్గర బొట్టులాగా పెట్టుకోవాలన్నమాట. ఇలా కనీసం అండి ఒక ఎనిమిది శనివారాలైనా చేస్తే మీకు మంచి జరుగుతుంది. ఇక వీలైనప్పుడల్లా శనివారం ఈ రావి చెట్టు పరిహారం చేసుకుంటే మేషరాశి వాళ్ళకి ఇక టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావం అనేది తగ్గించబడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అది కూడా క్రమం క్రమంగా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి, కష్టానికి తగ్గ ఫలితం అయితే మీకు వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇంకొకటి వచ్చేసి మేషరాశి వాళ్ళకి టూ థౌజండ్ సంవత్సరంలో రాహు పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి ఏమిటంటేనంటే డిసెంబర్ ఐదవ తేదీని వరకు పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు అనమాట. అంటే డిసెంబర్ ఆరవ తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు పదవ స్థానంలోనే రాహువు సంచారం చేస్తున్నాడు. ఈ సంవత్సరం మొత్తం కూడా మేషరాశి వాళ్ళకి రాహుబలం అద్భుతంగా ఉంది అని కూడా పండితులు అంటున్నారు. ఎవరైనా సరేనండి విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఇది బ్రహ్మాండమైన ఒక సమయంగానే పండితులు చెప్తున్నారన్నమాట. కాబట్టి ఎలాంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కేతువు విషయానికి వస్తే మేషరాశి వాళ్ళకి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంవత్సరంలో కేతువు ఐదవ స్థానంలో ఉన్నాడు. ఇంకా డిసెంబర్ ఐదవ తేదీ వరకు సంచారం చేస్తున్నాడు అనమాట. దానివల్ల ఏం జరుగుతుందంటే సంతానపరమైన సమస్యలు అయితే ఉంటాయి కొద్దిగా. కొత్తగా పెళ్ళైనటువంటి మేషరాశి వాళ్ళకైతే సంతానం కలగటం కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుందని కూడా పండితులు అంటున్నారు. ఒకవేళ సంతానం ఉన్నట్లయితే కనుక మేషరాశి వాళ్ళకి ఆ సంతాన పరంగా కొన్ని ఏదో ఒక ఇబ్బందులు అయితే మీకు వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. అంటే సంతానానికి సంబంధించిన విద్య కానీ, ఉద్యోగం, అలా వ్యాపారము, బిజినెస్ ఏదో ఒకటండి. ఇక పిల్లలకి సంబంధించింది ఏదో ఒక ఇబ్బందులు అనేవి మీకు వస్తూ ఉంటాయి అని కూడా పండితులు అంటున్నారు. డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత కేతువు నాలుగో స్థానంలోకి వస్తాడనమాట. అప్పుడు మేషరాశి వాళ్ళు వాళ్ళ తల్లిగారి ఆరోగ్యం పట్ల కొంచెం ప్రత్యేకమైన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి అని కూడా పండితులు చెప్తున్నారనమాట. డిసెంబర్ ఆరు ఈ సంవత్సరం చివర్లో అనమాట. మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల మేషరాశి వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి సంతానపరమైన సమస్యలు కానీ కేతు వల్ల వచ్చేవన్నీ పోగొట్టుకోవాలి అంటే కనుక మేషరాశి వాళ్ళు ఏం చేస్తారు అంటే మీరు కనీసం అండి ఒక ఏడు మంగళవారాలు నానబెట్టిన ఉలవల్ని గోమాతకి తినిపించాలి, అంతే. ఇంకా లేదా ఏడు మంగళవారాలు ఏం చేస్తారు అంటే కనుకండి, మీరు ఒక కేజీ ఉలవల్ని రంగురంగుల వస్త్రంలో మూట కట్టి ఎవరికైనా దానం చేసినా సరిపోతుందని పండితులు అంటున్నారు. ఈ రెండు పరిహారాల్లో మీకు ఏ పరిహారం చేసుకున్న ఫలితం అయితే వస్తుంది. సంతానపరమైన దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈ విధమైన పరిహారాలు చేసుకోవటం వల్ల two two thousand twenty six మేషరాశి వాళ్ళకి అదృష్టం, ఐశ్వర్యం, అఖండ ధనలాభం అయితే కలిగి తీరుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.